ఎక్కడికో తీసుకెళ్ళాలనుకుంటున్నాను, నువ్వు ఇక్కడే ఉండిపోతే ఎలారా?
నీకు కూడా అయితే రాను బాబా.
ఓన్లీ విగ్రహాన్ని ఎత్తి అడ్డు తప్పుకో మన పంతులని, తర్వాత మన పంతులు గారిని ఎగేసుకొస్తే వాయిస్ తీసుకోవచ్చు. ఇటు నుంచి వచ్చిన తర్వాత ఇటు శతకపు పెట్టిన తర్వాత ఈ మూల.
సోమా సోమేశ్వర జనార్దన ఆలయ ప్రధానక్ష స్వామి కందుకూరు సోమేశ్వర సోమబాబు గారు అంటారు. చాలా విశేషమైన ఆరామ క్షేత్రము. తారకాసురు తపస్సు చేసిన పొందిన శివలింగము తారకాసుని కుమారస్వామి ఛేదించారు. ఛేదినప్పుడు లింగం పడి ఐదు భాగాలయ్యాయి. ఐదు భాగాలు ఐదు ఆరామ క్షేత్రాలు. అమరారామ అమరేశ్వర స్వామి దేవేంద్రుడు ప్రతిష్ట, సోమారామ సోమేశ్వర స్వామి చంద్రుడు ప్రతిష్ట, క్షీరారామ పాలకొల్లు రామచంద్రమూర్తి ప్రతిష్ట, ద్రాక్షారామ భీమేశ్వర స్వామి సూర్య ప్రతిష్ట, కుమారరామ సామర్లకోట కుమారస్వామి ప్రతిష్ట. ఈ ఐదు పంచారామాల కదా చాలా విశేషమైన ఆరామ క్షేత్రం. ఇక్కడ సోమారామ సోమేశ్వరుడు చంద్రుడు ప్రతిష్ట. ఇది చంద్రుడు ప్రతిష్ఠించిన మూలాన్ని పౌర్ణమి నాడు తెల్లగా, అమావాస్య నాడు నల్లగా కలలు మారుతాయి. ఇక్కడ మార్చి ఏప్రిల్లో సూర్యకిరణాలు పడతాయి. ఇక్కడ స్వామివారి పైన అమ్మవారిని విశేషం. అన్నపూర్ణాదేవి కాశీలో ఉంది, కర్ణాటక వర్ణాల్లో ఉంది. ఇక్కడ భీమవరంలో గురుపూడి శివాలయంలో సోమేశ్వర స్వామి వారి మీద పై భాగంలో అమ్మవారు విశేషం. ఇండియాలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ స్వామి ఉండడం విశేషం. అన్ని మాసాల కన్నా కార్తీక మాసం చాలా విశేషమైన మాసము. శివకాశి శివకేశవులు ఇద్దరికి ప్రీతి అయిన మాసము. ఈ మాసంలో అన్ని వర్ణాల వారు కూడా శివాలయం, విష్ణాలయం దర్శనం చేసుకుంటారు. ఈ కార్తీక మాసం నెలలు కూడా దీపారాధన చేస్తారు. అలాగే కార్తీక మాసంలో ఇక్కడ లక్షపతి పూజ, లక్ష కుంకుమార్చన, రుద్రాభిషేకం, జ్యోతిర్లింగార్చన, కుంకుమార్చన పూజా కార్యక్రమాలు, రుద్రహోమం కార్యక్రమాలు జరుగుతాయి. చాలా విశేషమైన పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ఇక్కడ నిత్యం అన్నదానం జరుగుతుంది. కార్తీక మాసంలో విశేషంగా జరుగుతుంది. ఈ ఐదు పంచారామాలు కూడా ఒకే రోజు దర్శనం చేసుకుంటారు. ఈ ఐదు ఆలయాలు ఒకే టైంలో నిర్మాణం అయ్యాయి. చాలా విశేషమైన ఆరామ క్షేత్రము. మనకు స్థానిక ఎమ్మెల్యే రంజిబాబు గారు కూడా ఈ ఆలయ అభివృద్ధిలో తీసుకొచ్చారు. ఈ ఆలయాన్ని కమిటీ వారు ఏర్పాటు చేశారు. కమిటీ వారు, చైర్మన్ వారు, పాలకవర్గం వారు కూడా దేవాలయాన్ని అభివృద్ధిలో తీసుకొస్తున్నారు. భక్తులకి పాలు, మజ్జిగ, వాటర్ సప్లై చేస్తున్నారు. ఉదయం సాయంత్రం కూడా పాలు శివస్వాములకి, అయ్యప్ప స్వాములకి, భక్తులు అందరికీ పాలు మజ్జిగ ఏర్పాటు చేశారు. దర్శనం కూడా త్వరగా ఏర్పాటు చేశారు. మన ఏదైతే కోరిక కోరికలు నెరవేరుతాయి. చాలా విశేషమైన ఆరామ క్షేత్రము. ఈ ఆలయంలో క్షేత్ర పాలకులు ఉన్నవారు వివాహాలు, ఉపనయనాలు, బారసాల, నవగ్రహ జపాలు, హోమాలు, పూజా కార్యక్రమాలు జరుగుతాయి. చాలా విశేషమైన ఆరామ క్షేత్రం. అలాగే కార్తీక మాసం పౌర్ణమి చాలా విశేషము. ఈ పౌర్ణమి నాడు చంద్రుడి దృష్టిమానాన్ని పౌర్ణమి తెల్లగా ఉంటాడు. అలాగే కృత్తికా నక్షత్రం రేపు అయింది. కుమారస్వామి నక్షత్రం రేపు జ్వాలాధారణ చాలా విశేషంగా జరుగుతాయి. ఈ ఆలయంలో కూడా స్వామివారి భక్తులతో బంగారం కిరీటాలు, బంగారు జటాజోడు పాదుకులు, బంగారు హారాలు భక్తులు అందరూ కూడా స్వామికి సమర్పించారు. ఈ ఆలయం అభివృద్ధిలో చెందుతోంది. మనం ఏదైతే కోరిక కోరిక నెరవేరుతారో ఆ అష్టైశ్వర్య ఆరోగ్యాలు వారిని ఆ భగవంతుని ప్రజలందరికీ ఐశ్వర్యం కోర కోరి ప్రార్థించున్నాం.
అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా మన గునుపూడి శివాలయంలో పెద్ద ఎత్తున భక్తులు వచ్చి అందరూ సాధనాశ్రమం తెల్లవారుజామున మూడు గంటల నుంచి చేసుకుంటున్నారు. దీనికి సంబంధించి దేవాదాయ శాఖ వారు, అలాగే రెవెన్యూ, పోలీస్ అందరూ కలిసి సంయుక్తంగా బందోబస్తు నిర్వహిస్తున్నాం. ఆ పోలీసు తరపున మన డిఎస్పీ ఆధ్వర్యంలో ఒక ఇద్దరు సిఏలు, నలుగురు ఎస్ఐలు, దాదాపుగా వంద మంది కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్స్ దీనికి బందోబస్తు నిర్వహిస్తున్నాం. మా ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు కూడా ప్రత్యేకంగా ప- పర్యవేక్షిస్తున్నారు. పద్నాలుగు మేఘం అస్మి గారు. భక్తులందరికీ మనం ఏంటంటే, మేము చేసిన ఏర్పాట్లు సక్రమంగా ఎటువంటి తోపులాటలు ఎటువంటి జరగకుండా అందరికీ మంచి దర్శనం చేయిస్తామని, అలాగే ఎటువంటి తోపులాటలు లేకుండా వాళ్ళు వచ్చి దర్శనం మనం చేసి చేసుకోవాలని మా పోలీస్ తరఫున అలాగే దేవాదాయ తరఫున కోరుతున్నాం. Thank you.